వైద్య రంగంలో కృత్రిమ మేధ అనూహ్య మార్పులు తెస్తోంది. డిప్రెషన్, యాంగ్జైటీలను తగ్గించేందుకు ఏఐతో పనిచేసే వైద్య పరికరాలను రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విజయవాడ అక్కినేని హాస్పిటల్స్ అందుబాటులోకి తెచ్చింది. మహిళలకు వచ్చే కాస్మోటిక్ గైనకాలజీ సమస్యలను పరిష్కరించేందుకు ఆధునిక పరికరాలు ఎంతో ఉపయోగపడతాయని ఆసుపత్రి ఎండీ డాక్టర్ మణి అక్కినేని తెలిపారు. కాస్మోటిక్ గైనకాలజీపై వైద్యులకు రెండు రోజుల పాటు శిక్షణ ఇస్తున్నట్లు వెల్లడించారు. తక్కువ ఖర్చుతో రోగులకు ఆధునిక వైద్యం అందిస్తామని పేర్కొన్నారు. లేజర్ చికిత్స ద్వారా సమస్యలను పరిష్కరించవచ్చని cosmetic gynaecologist surgeon doctor Shankar Naik తెలిపారు.
గైనకాలజీ అనేది న్యూ టాపిక్, బాగా ఉమెన్కి needed. Gynaec equipment, non surgical equipment అనేవి మన హాస్పిటల్లో ఎంసెల్లా అనేది యూరినరీ లీకేజీకి బాగా పనికొచ్చేది ఒకటి ఉంది. అది ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాము. ఎక్సియాన్ అనేది రేడియో ఫ్రీక్వెన్సీ మెషీను, అది used for fat loss, intimate health, intimate wellness కని ఒకటి వాడుతున్నాము. ఎక్సో మైండ్ అనేది డిప్రెషను, యాంగ్జైటీ వాటికి very recently introduced in the entire world. అది ఇక్కడ మన హాస్పిటల్లో ఈరోజు ఉంది. ఎంఫేస్ అనేది కూడా వెరీ రీసెంట్లీ ఇంట్రడ్యూస్డ్, అది కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ఇప్పుడు అందరికీ తెలిస్తే అందరూ ఉపయోగించుకోవాలని మా కోరిక.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిగా మహిళ సైలెంట్ సఫరింగ్, అన్స్పోకెన్ ప్రాబ్లం, బయట మాట్లాడలేకపోయిన ప్రాబ్లం చాలా ఉంటాయి. వాటిని ఆపరేషన్ లేకుండా లేజర్, అత్యాధునిక టెక్నాలజీతో లేజర్స్ తోటి, హైఫెమ్ టెక్నాలజీ తోటి, కాబట్టి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం, ఈ మిషనరీ ద్వారా ట్రీట్మెంట్ చేయడం వల్ల వాళ్ళని మనం డైవర్స్ నుండి ఆపవచ్చు.